నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం వెంగంపల్లి గ్రామ శివారు జామాయిల్ పంట పొలాలలో భారీగా రేషన్ బియ్యం డంపును గుర్తించిన అధికారులు. గ్రామంలోని ఓ రైతుకు చెందిన పంట పొలంలో అక్రమంగా నిల్వ ఉంచిన 200 బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతసాగరం నుండి వెళుతున్న సుమారు 100 బస్తాల రేషన్ బియ్యాన్ని గత రాత్రి బుచ్చి దగ్గర స్వాధీనం చేసుకున్నారు విజిలెన్స్ అధికారులు. సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టిన విజిలెన్స్, రెవెన్యూ మరియు పోలీసు అధికారులు.
సమాచారం మేరకు మన తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మీ ఇక్కడ డంప్ చేస్తున్నారనేసి మాకు తెలిసింది. ఈ సార్ వాళ్ళని కూడా తీసుకునేసి ఇక్కడ వచ్చినప్పుడు మనకు ఇక్కడ కొన్ని బస్తాలు పీడిఎస్ బియ్యం ఉన్నాయి, సీల్ బియ్యం. సో వాటిని మనం హ్యాండిల్ చేసుకుని గోడౌన్కి తరలిస్తున్నాం సార్. తర్వాత సేమ్ టైం దాన్ని 6A case కూడా నమోదు చేస్తున్నాం సార్. ఈ కేసు వచ్చేసి మనకు ఈ ట్రాక్టర్ బాడీ వెనకాల ఉండే బాడీ, రెండు బాడీలు స్వాధీనం చేసుకున్నాం. అది దాంట్లో ఉండే కొంతవరకు పీడిఎస్ బియ్యం ఉంది కదా, అది కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. ఈ పీడిఎస్ బియ్యాన్ని మనకు ఆత్మకూరులో ఉండే గోడౌన్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది దీన్ని వచ్చేసి మన ట్రాక్టర్ బాడీని, బ్యాక్ ఉండే బాడీని మనకు ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. అది ట్రేస్ చేయలేము సార్. అది దీని విషయం కూడా మనం డిఎస్ఓ గారి దృష్టికి తీసుకువెళ్తాము. తర్వాత డిఎం సివిల్ సప్లైస్ మనకు సప్లై చేసేది, ఇంకా వాళ్ళ దృష్టికి పోతే ఇంకా వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై చేస్తారు ఎక్కడి నుంచి వచ్చారు. ఈ ప్లేస్ వచ్చేసి మన అనంతసాగరం మండలము వెంగంపల్లి గ్రామంలో లోపల జామల చెట్టు మధ్యలో ఉందండి.